పట్టుకోండి, పట్టుకోండి. అట్లా. ఓకే.
సమయం ఆసన్నమైంది కనుక ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసిందిగా గౌరవ ఎంపీడీఓ గారికి కోరడం జరుగుతా ఉంది.
చేసుకుంటూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఇవ్వాలని చెప్పని మాకు ఆదేశాలు ఉన్నాయి కనుక ఇదే లాస్ట్ కాదు, ఇందులో వచ్చిన పేరే ఫైనల్ కాదు. మీరు మిగతా రాని జాబితా వాళ్ళు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఎక్కడ కూడా మాకు ఆటంకం కలిగించకుండా దయచేసి మేము చెప్పిన అంశాలు మీరు వింటారని చెప్పని కోరుకుంటూ ఈ ప్రజాపాలన కార్యక్రమానికి ఈ 4 స్కీమ్ల లాంచింగ్కి అంటే ప్రారంభోత్సవానికి డివైఎస్ఓ సార్ గారికి స్వాగతం పలుకుతూ, అలాగే స్థానిక తహసీల్దార్ గారికి, అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, అలాగే ఎంపీఓ గారు ప్రస్తుతం గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు కనుక ఎంపీఓ గారికి, ఏపీఓ గారికి, వేదిక పైన ఉన్నటువంటి ఏఈఓకి, ఇక్కడ విచ్చేసినటువంటి మా పంచాయతీ సెక్రటరీకి అందరికీ కూడా, అంటే అన్ని గ్రామాల పంచాయతీ సెక్రటరీలు వచ్చినటువంటి అందరికీ, అలాగే ఈజీఎస్ స్టాఫ్కి మరియు ఇందిరమ్మ కమిటీ, గ్రామ ఇందిరమ్మ కమిటీ సభ్యులకి, అలాగే మాజీ సర్పంచ్లకి, మాజీ అంటే ఇది ఈ రోజు ప్రభుత్వం 26వ తారీఖు ఖచ్చితంగా లాంచ్ చేయాలని చెప్పని అన్నది కనుక.
పడ్డ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం ఈరోజు 4 నూతన సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతుందని మీ అందరికీ తెలియజేయడానికి సంతోషపడుతున్నాను. మీ రేవంత్ అన్నగా మీ ఆశీర్వాదం తీసుకొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా 13 నెలలు పూర్తి చేసుకున్న సందర్భంలో ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలను ఒకటొకటిగా అమలు చేస్తూ ఈనాడు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలను ఈరోజు ప్రారంభించుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. 4 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క సంక్షేమం కోసం ప్రజాపాలనలో నిరంతరం శ్రమిస్తూ, ప్రజలతో మమేకమవుతూ, ప్రజా పరిపాలన అందిస్తూ, రైతు భరోసా, నిరుద్యోగ సమస్య పరిష్కారము, అదేవిధంగా వరికి బోనసు, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను ఈరోజు మనం అమలు చేసుకోవడమే కాకుండా మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము, 200 యూనిట్ల ఉచిత కరెంటు, 500 రూపాయల సిలిండర్ని ఈరోజు ఆడబిడ్డలకు అందజేస్తూ ఈ దానికి నిరంతరం ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు రాష్ట్రాన్ని చుట్టుముట్టిన సమస్యలను ఒకటొకటిగా పరిష్కరిస్తూ ఇచ్చిన గ్యారంటీలను అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నాము.
మీరు విన్నారు. దాని పరంగా గత 1 వీక్ నుంచి మనకి ఇక్కడ గ్రామ సభలు జరగడం జరిగింది ఈ 4 పథకాలకు సంబంధించి. ఇందులో మేము కొన్ని పేర్లు చదివి వినిపించడం జరిగింది. మీ అభ్యంతరాలు కూడా తెలపడం జరిగింది. దానికి సంబంధించి, ఎందుకంటే ఇది ఒక రోజుతో ఆగే పథకం కాదు, లేకపోతే ఒక సంవత్సరంతో ఆగే పథకం కాదు, నిరంతరం ఇది కొనసాగిస్తారు కాబట్టి ఆ ఆదేశాల ప్రకారం మనకి మొట్టమొదటిసారి 11 కొత్త రేషన్ కార్డులుగా ఫస్ట్ సర్వే చేసినప్పుడు దరఖాస్తులుగా మేము నిర్ణయించడం జరిగింది. శేఖర్, ఈయన బీసీ కులానికి చెందిన ఆయన, ఆధార్ నెంబర్తో సహా ఉంది. నెంబర్ 2 పెద్దోళ్ళ యాదవ్ రెడ్డి, పెద్దోళ్ళ విజయలక్ష్మి నెంబర్ 3. నెంబర్ 4 పట్లోళ్ళ రాణి, 5 పోలీస్ సమృతులు ఉన్నారు. Number 6 police Eshwarappa, number 7 Idukanti Buchaiah, number 8 Nerudi Chinapentaiah, number 9 Sakal Ramulu, number 10 Manne Suresh. అట్లయితే ఈ 10 పేర్లు
వాళ్ళందరికీ ప్రస్తుతానికి 10 మందికి ఇస్తా ఉన్నారు. ఓన్లీ సర్టిఫికెట్స్ తగ్గి
అమ్మా, MPO, GP special officer. Dasari Premala.
అనుకున్నట్టు కాదు, ఒకరొకరు తీసుకొని మంచిగా కట్టుకొని ఉన్నా సార్.
ఏమైందమ్మా?
వస్తుంది, వస్తుంది సార్.
శ్రీ ఉండమ్మా, ఒక్క నిమిషం.
అల్లూరి పార్వతమ్మ.
నర్సింహులు,
మల్లేష్, భర్త. మల్లేష్ తీసుకో. మళ్ళా వస్తారు సార్, వాళ్ళు కొద్దిగా వాళ్ళు హాస్పిటల్లో ఉండట.
అవసరం రాజమల్లె సెక్రటరీ ఉంటాయి, తీసుకోండి. ఇప్పుడు మూడో అంశం వచ్చేసరికి రైతు భరోసాకు సంబంధించి.